రెండు అంశాలు తెలుసుకున్నాము. ఇక రాండి, ఈనాటి కాలంలో చాలా ప్రబలుతున్నటువంటి, ప్రత్యేకంగా ఈ స్మార్ట్ ఫోన్లు వచ్చిన తర్వాత, నెట్ టెక్నాలజీ పెరిగిన తర్వాత ఏ నిషేధాల్లో అనేక మంది ప్రజలు పడుతున్నారో దాని గురించి తెలుసుకుందాము. అది వ్యభిచారం. ఇస్లాం ధర్మ ఉద్దేశాల్లో మానము మరియు గౌరవముల రక్షణ మరియు సంతానోత్పత్తి రక్షణ చాలా ముఖ్యమైనది. అందుకే ఇస్లాం వ్యభిచారాన్ని నిషేధించింది. అల్లాహు తాలా సూరత్ బనీ ఇస్రాయిల్ ఆయత్ నంబర్ 32లో తెలిపాడు, వలా తఖరబు జినా, వ్యభిచారం దరిదాపులకు కూడా వెళ్ళకండి. ఇక్కడ గమనించండి, ఆయతలో లా తక్రబు, లా తజ్ను, వ్యభిచారం చేయకండి అని డైరెక్ట్ చెప్పలేదు. లా తక్రబు అంటే ఆ వ్యభిచారం వరకు చేర్పించే ఏ ఏ మార్గాలు ఉంటాయో అవన్నిటిని వదులుకోండి, వాటి దగ్గరకు వెళ్ళకండి. ఇన్నహు కాన ఫాహిషతం వసాఅ సబీలా, నిశ్చయంగా అది అతి దుష్ట కార్యం మరియు చాలా బహు చెడ్డ మార్గం. షేఖ్ ఇబ్ను ఉతైమీన్ రహిమహుల్లా ఈ రెండు పదాల యొక్క మంచి వ్యాఖ్యానం కూడా చేసి ఉన్నారు. ఎందుకు దీనిని చెడ్డ మార్గం అనడం జరిగింది, ఎందుకు దీనిని అశ్లీలం, అతి దుష్ట కార్యం అని చెప్పడం జరిగింది. అయితే సోదర మహాశయులారా, ఇన్షాల్లా దానికి సంబంధించి ప్రత్యేకమైన దర్స్ ఇచ్చినప్పుడు ఇంకా వివరాలు విందాము. కానీ రండి, సర్వసామాన్యంగా వ్యభిచారానికి పాల్పడే అటువంటి పరిస్థితి ఎప్పుడు వస్తుంది? దానికంటే ముందు కొన్ని జాగ్రత్తలు పాటించనందువల్ల. అందుకే దాని వరకు చేర్పించే మార్గాలను ఇస్లాం నిషేధించింది. దాని వరకు చేర్పించే సాధనాలను కూడా మూసివేసింది. ఇక్కడ మీరు మార్గాలను, సాధనాలను అని ఏదైతే రెడ్లో చూస్తున్నారో ఈ PDF పొందిన తర్వాత అక్కడ క్లిక్ చేయండి, మీకు లింకులు ఓపెన్ అవుతాయి. వాటిని మీరు చూడండి, ఇంకా ఎక్కువ జ్ఞానం పొందే ప్రయత్నం చేయండి. ఈ మార్గాలను వ్యభిచారం వరకు చేర్పించే సాధనాలను అల్లా ఏదైతే మూసివేశాడో వాటిలో ఒకటేమిటి? అల్లాహు తఆలా హిజాబ్ యొక్క ఆదేశం ఇచ్చాడు, పరదా యొక్క ఆదేశం ఇచ్చాడు. నేను ప్రత్యేకంగా దీనిని కూడా హెడ్ లైన్ గా, రెడ్ లైన్ గా, రెడ్ కలర్ లో ఇచ్చి దానికి లింక్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పటికీ మన సమాజంలో ప్రబలి ఉన్నటువంటి గోధి మీడియా అనండి, లేదా స్వార్థ పరులైన పత్రికా రిప్రజెంటేటివ్స్, టీవీ ఛానల్స్ వాళ్ళు ఇస్లాం జ్ఞానం మొత్తానికే లేదు వారికి. ఇస్లాంలో ఎక్కడా కూడా పరదా యొక్క ఆదేశం లేదు అని అంటారు. అస్తగ్ఫిరుల్లాహ్. ఇక్కడ చూడండి, సూరతుల్ అహ్జాబ్ సూర నంబర్ 33 ఆయత్ నంబర్ 53, అలాగే సూరతుల్ అహ్జాబ్ ఆయత్ నంబర్ 59లో అల్లాహు తాలా పరదా యొక్క ఆదేశం ఇచ్చాడు. పరదా యొక్క ఆదేశం ఇచ్చాడు. ఈ ఆదేశం చాలా స్పష్టంగా ఉంది, ఇందులో ఎలాంటి అనుమానం లేదు. అల్లాహు తాలా చాలా స్పష్టంగా చెబుతున్నాడు, మీరు స్త్రీలతో ఏదైనా అడగాలనుకుంటే ఫస్అలూహున్న మిన్ వరాయి హిజాబ్, హిజాబ్ వెనక ఉండి అడగాలి. ముంగటగా అటు ఒక స్త్రీ ఉంది, ఇటు నేను ఉన్నాను, డైరెక్ట్ గా అడగకూడదు. ఏదైనా ఇద్దరి మధ్యలో అడ్డు ఉండాలి, పరదా ఉండాలి, హిజాబ్ ఉండాలి. ఇక్కడ గమనించాల్సిన విషయం, ఫస్అలూహున్న సేగయే అమ్ర్, ఆర్డర్, ఆదేశం. అంతేకాకుండా మీ వరాయి హిజాబ్ అని చెప్పాడు అల్లాహు తాలా. ఇది ఎక్దమ్ డైరెక్ట్ ఆదేశమే ఉన్నది. ఇక ఖురాన్లో ఎక్కడ కూడా పరదా ఆదేశం లేదు అని అంటారు. ఇది వారి యొక్క అజ్ఞానం. వాస్తవానికి ఇది వారి యొక్క అజ్ఞానం. అలాగే సోదర మహాశయులారా, సోదరిమణులారా, మరొక విషయం చాలా స్పష్టంగా తెలుసుకోండి. ఆయత్ నంబర్ 59లో కనబడుతుంది. అక్కడ అల్లాహ్ తఆలా అంటున్నాడు, కుల్, ఓ ప్రవక్త మీరు చెప్పండి, వారికి ఆదేశం ఇవ్వండి. ఇంత స్పష్టంగా ఉంది, చెప్పండి, ఆదేశం ఇవ్వండి. యుద్నీన అలైహిన్న మిన్ జలాబీబిహిన్, తమ దుప్పట్లను క్రిందికి వ్రేలాడేలా కప్పుకోమని ఆదేశం ఇవ్వండి అని ఇంత స్పష్టంగా ఉన్న తర్వాత ఇది ఇష్టంపై ఆధారపడి ఉంది అని ఎలా చెప్పగలుగుతాము? మరియు వాటన్నిటికంటే ముందు ఎక్కడైనా ఏదైనా అవసరంతో ఎవరైనా స్త్రీ బయటికి వెళ్ళాలంటే స్త్రీల యొక్క చూపులు ఎక్కడ ఉండాలి, పురుషుల యొక్క చూపులు ఎక్కడ ఉండాలి? సూరతు నూర్ ఆయత్ నంబర్ 31లో స్పష్టంగా చెప్పడం జరిగింది. మన యొక్క ఈనాటి అంశం పరదా గురించి కాదు, కానీ మాట వచ్చింది గనక కొన్ని వివరాలను మీకు తెలియజేశాను. ఇవి సరిపోతాయి. మరిన్ని మీరు అక్కడ లింక్ ని క్లిక్ చేసి ఇన్షాల్లా తెలుసుకోవచ్చు. ప్రత్యేకంగా సాధనాలను అని ఏదైతే మీరు పదం చూస్తున్నారో రెడ్ కలర్ లో, దాన్ని క్లిక్ చేస్తే పరదాకు సంబంధించిన పూర్తి యొక్క వీడియో మీకు ఇన్షాల్లా ఓపెన్ అవుతుంది.
మాట ఏముంది? వ్యభిచారం వరకు చేరవేసే సాధనాలను అక్కడి వరకు కూడా చేరుకోకూడదు అని అల్లాహు తాలా పరదా యొక్క ఆదేశం చాలా స్పష్టంగా ఇచ్చాడు. చూపులను క్రిందికి ఉంచాలి అని ఆదేశం ఇచ్చాడు. పర స్త్రీలతో ఒంటరిగా ఏకాంతంలో ఉండడాన్ని నిషేధించాడు. అంతేకాదు, ఆ తర్వాత కూడా ఎవరైనా ఇన్ని కండిషన్లను దాటేసి మితిమీరి వ్యభిచారానికి పాల్పడ్డాడంటే ఇక వారికి శిక్ష విధించడం జరిగింది. ఈ శిక్ష వారు చేసుకున్న కర్మలకు ఫలితంగా మరియు ఆ శిక్ష అందరి ముందు ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఇతరులందరికీ కూడా గుణపాఠం లభించాలని. శ్రద్ధగా చదవండి, వినండి. వివాహితుడైన వ్యభిచారికి అతి కఠినమైన శిక్ష విధించింది ఇస్లాం. అతను చనిపోయే వరకు అతనిపై రాళ్ళు రువ్వబడాలి. ఎందుకంటే తాను చేసిన చెడు కార్యపు ఫలితాన్ని అతడు చవి చూడాలి. అతని శరీరము యొక్క ప్రతి భాగం, అంగం ఆ నిషిద్ధ కార్యం చేస్తూ ఎలా సుఖాన్ని అనుభవించినదో అలాగే ఈ శిక్ష ద్వారా బాధను, నొప్పిని అనుభవించాలి. ఇది ఎవరి కొరకు? వివాహితుడైన, పెళ్లి అయిపోయింది, భార్యతో అతడు సంసారం చేసేసాడు, ఆ తర్వాత మళ్ళీ వ్యభిచారానికి పాల్పడ్డాడు, అలాంటి వానికి ఈ శిక్ష. కానీ ఇక ఎవరైతే వివాహం కాని వారు ఉన్నారు, వివాహం కాని వ్యభిచారిపై 100 కొరడా దెబ్బల శిక్ష విధించాలి. ఇది ఇస్లామీయ శిక్షల్లో నియమించబడిన అతి ఎక్కువ శిక్ష. వేరే కొన్ని రకాల పాపాలకు కొన్ని రకాల కొరడా దెబ్బలు ఉన్నాయి, కానీ వాటి సంఖ్య తక్కువ. ఇక్కడ వివాహం కాని యువకుడు, యువతి వ్యభిచారానికి పాల్పడితే 100 దెబ్బల, 100 కొరడా దెబ్బల శిక్ష. ఇది చాలా ఎక్కువ సంఖ్య. ఇలాంటి ఈ పాపానికే విధించబడినది. అంతేకాదు, విశ్వాసుల సమూహ సమక్షంలో అతనిపై ఈ శిక్ష విధించి ఆ తర్వాత పూర్తి ఒక సంవత్సరం వరకు ఈ నేరానికి పాల్పడిన స్థలం నుండి దూరం చేసి మరింత అవమానం, అగౌరవం పాలు చేయాలి. ఇది ప్రాపంచిక శిక్ష.
ఇక సమాధి శిక్ష ఏముంటుంది చెప్పేకి ముందు ఒక విషయం గుర్తుంచుకోవాలి. వివాహితునికైనా వివాహం కాని వానికైనా ఈ శిక్ష విధించాలని ఏదైతే చెప్పడం జరిగిందో, మనం సామాన్య మనుషులం, ఎవరికి ఇష్టం ఉంటే వారు ఆ విధంగా కాదు. ఒక ప్రభుత్వం అధికారం చేతిలో ఉన్న వారు ఈ శిక్షను విధిస్తారు. ఇక రండి, ఎవరైతే ఇహలోకంలో ఏదో రకంగా తప్పించుకున్నారు, శిక్ష పడలేదు, అలాంటి వారికి సమాధిలో ఎలాంటి ఘోరమైన శిక్ష ఉంటుందో గమనించండి. పైన ఇరుకుగా కింద వెడల్పుగా ఉండే కుండ లాంటి ఆవంలో వారు నగ్నంగా వేయబడతారు. అస్తగ్ఫిరుల్లాహ్. అల్లాహుమ్మా అఇద్నా మిన్. వల్ల మమ్మల్ని రక్షించు ఇలా పాపాల నుండి, ఇలాంటి శిక్షల నుండి. దాని కింద అగ్ని మండుతూ ఉంటుంది. అందులో జ్వాలలను ప్రజ్వలింపజేసినప్పుడల్లా వారు అరుస్తూ దాని నుండి బయట పడడానికి పైకి వస్తారు. కానీ అప్పుడే మంటలు చల్లారి వారు మళ్ళీ లోపలికి పడిపోతారు. ఇలా పైకి రావడం, జ్వాలలు ఎగిరినప్పుడు అవి చల్లారినప్పుడు కిందికి పోవడం, అగ్నిలో కాలుతూ ఉండడం, అరుస్తూ ఉండడం, ఇది జరుగుతూనే ఉంటుంది ప్రళయం వరకు. అల్లాహ్ అల్లాహ్ అక్బర్. లంహోనే ఖతా కీ థీ సదియోనే సజా పాయి అన్నట్లుగా క్షణాల సుఖం కొరకు సంవత్సరాల తరబడి శిక్ష, ఇది ఏదైనా బుద్ధి జ్ఞానంలో వచ్చే మాటేనా? కానీ ప్రపంచ వ్యామోహంలో పడి, స్త్రీల యొక్క ఫిత్నాలలో పడి ఎందరో దీనికి పాల్పడుతున్నారు. ఎందరో స్త్రీలు సోషల్ మీడియాల ద్వారా ఇలాంటి పాపానికి పాల్పడుతున్నారు. అల్లాహు అక్బర్. అల్లాహ్ అందరికీ హిదాయత్ ప్రసాదించుగాక. పరిస్థితి మరింత ఘోరంగా మారేది ఎప్పుడు? మనిషి వృద్ధాప్యానికి చేరుకొని సమాధికి సమీపించే సమయం వచ్చినప్పటికీ అల్లా శిక్షించకుండా అతనికి ఇచ్చిన వ్యవధిని తౌబా కొరకు, అల్లాతో మాఫీ కొరకు ఉపయోగించుకోకుండా దుర్వినియోగం చేసుకొని వ్యభిచారంలోనే మునిగి తేలాడుతున్నప్పుడు. ఏంటి ఆ విషయం వినండి హదీస్ ద్వారా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం హెచ్చరించారని అబూ హురైరా రదియల్లాహు తఆలా ఉల్లేఖించారు. ప్రళయ దినాన ముగ్గురితో అల్లాహ్ మాట్లాడడు, వారిని శుద్ధపరచడు, మరి వారి వైపు కరుణ చూపుతో చూడడు, వారికి కఠిన శిక్ష కలుగు. అల్లాహ్.
ఒకరు వృద్ధ వ్యభిచారి, రెండో వాడు అబద్ధం పలికే రాజు, మూడో వాడు అహంకారం చూపే పేదవాడు. సహీ ముస్లిం హదీస్ నంబర్ 107. గమనించారా? వృద్ధాప్యానికి చేరుకోబోతూ కూడా ఈ దుర్గుణాలకు దూరం కాకుంటే అల్లాహ్ వైపు నుండి ఎంతటి కఠినమైన శిక్ష ఉందో గమనించండి. ఇక దీని గురించి మరొక విషయం, సంపదల్లో అతి చెడ్డది వ్యభిచార సంపద. ఈ రోజుల్లో ఎందరో దీనిని సంపాదన మార్గంగా చేసుకున్నారు. అల్లాహ్ హిదాయత్ ఇవ్వుతాడు. అయితే అలాంటి సంపద చాలా చెడ్డది. ఏ వ్యభిచారిని తన వ్యభిచారం ద్వారా డబ్బు సంపాదిస్తుందో, అర్ధరాత్రి ఆకాశ ద్వారాలు తెరువబడే సమయాన, అల్లాహు తాలా అందరి యొక్క దువాలను అంగీకరిస్తున్న సమయాన, అల్లాహు తాలా అందరి యొక్క రోదనలను వారి యొక్క అర్థింపులను వింటున్న సమయాన ఆ వ్యభిచారి యొక్క దుఆ స్వీకరించబడదు. అల్లాహ్ అల్లాహు అక్బర్. ఎంత ఘోరమైన శిక్ష చూడండి ఇది కూడా. అందుకొరకు ఇలాంటి పాపాల నుండి స్వచ్ఛమైన తౌబా చేసుకుంది. ఇక పేదరికం అవసరం. కొందరు అంటారు కదా, పేదరికం ఉన్నది, ఎక్కడా మాకు ఏ మార్గం లేదు, మా బ్రతుకుదేరు ఎలా గడవాలి, మేము చాలా గత్యంతరం లేని పరిస్థితిలో ఉన్నాము, అందుకొరకే ఈ చెడుకు పాల్పడ్డాము. అయితే పేదరికం అవసరం అల్లా హద్దులను మీరడానికి ఎంత మాత్రం ధార్మిక సబబు కావు. అరబ్బులో జాహిలియత్లో ఇస్లాం రాకముందు అరబ్బులో ఒక సామెత ఉండేది, స్వతంత్రురాలైన స్త్రీ ఆకలి బాధ ఉన్నప్పుడు తన రొమ్ముల పాల వ్యాపారం చేసి తినదు, అలాంటప్పుడు తన మానాన్ని అమ్మి ఎలా తింటుంది? నేటి కాలంలో ఈ అశ్లీల కార్యానికి ప్రతి ద్వారము తెరవబడింది. శైతాన్ తన మరియు తన అనుచరుల కుట్రలతో ఈ మార్గాలను సులభం చేశాడు. అవిధేయులు, దుష్టులు వానిని అనుసరించారు. ఇప్పుడు పరదా లేకుండా తిరగడం, చూపులు నలువైపుల్లో లేపి నిషిద్ధమైన వాటిని చూడడం, స్త్రీలు పురుషులు విచ్చల విడిగా కలుసుకోవడం సర్వసాధారణం అయ్యాయి. కామ వాంఛల్ని రేకెత్తించే మ్యాగజైన్లు, నీలి చిత్రాలు సర్వసామాన్యమయ్యాయి. దుర్మార్గ ప్రదేశాలకు ప్రయాణాలు అధికమయ్యాయి. వేశ్య గృహాలు లైసెన్సులు ఇచ్చి తెరవబడుతుంది. అల్లాహ్.
ఎందుకంటే ఆర్థికంగా వారికి అందులో కమిషన్ దొరుకుతున్నాయి అని. మానభంగాలు పెచ్చరిల్లుతున్నాయి, అసంఖ్యాక అక్రమ సంతానాలు కలుగుతున్నాయి, అబార్షన్ల ద్వారా పిండాలను హతమార్చడం జరుగుతుంది. ఓ అల్లా, మేము నీ దయా కరుణ ద్వారా మా దుష్కార్యాల నుండి దూరం ఉండే భాగ్యం కోరుతున్నాము. ఇంకా మా హృదయాలను శుద్ధపరిచి మా మానాలను కాపాడుము. మాకు నిషిద్ధ కార్యాలకు మధ్య పటిష్టమైన అడ్డు నిలుపుము. ఆమీన్. అందుకొరకు దువా చేసుకుంటూ ఉండాలి. అల్లాహుమ్మ తహిర్ కులూబనా, అల్లాహుమ్మ అహ్సిన్ ఫురూజనా, అల్లాహుమ్మ ఓ అల్లా మా హృదయాలను శుద్ధిపరచు, మా మర్మాంగాలను కాపాడు. ఓ అల్లా మా చూపులను మేము కిందికి వాలించి కిందికి వేసి ఉండే విధంగా మాకు ఎల్లప్పుడూ భాగ్యం ప్రసాదించు.